Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ పట్టణంలో సాంబమూర్తి నగరం అంబేద్కర్ గురుకుల పాఠశాలలో నిర్వహించిన పేరెంట్స్ మీటింగ్కి విద్యార్థుల తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు హాజరై వాళ్ళు వాళ్ళ పిల్లలతో సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి పాఠశాల యాజమాన్యం కమిటీ, పాఠశాల సిబ్బంది, ఉపాధ్యాయులు పాల్గొని మాట్లాడారు.
తన తొలి పలుకులతో ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
ఆ! అందరూ తల్లిదండ్రులు వచ్చారు. ఆ! హ్మ్.
సాంబమూర్తి నగర్ కాకినాడలో నిర్వహిస్తున్న ఈ మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ టూను చేసినటువంటి తల్లిదండ్రులకు, అదేవిధంగా కళాశాల యాజమాన్య కమిటీకి, ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు. అలాగే ఈ ఇక్కడ చదువుతున్నటువంటి బాలబాలికలందరికీ కూడా నా శుభాశీస్సులు. ఈ రోజు ఈ సందర్భంగా మీ అందరి ముందు ఈ పాఠశాల యొక్క ప్రగతిని గురించి మాట్లాడడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. అయితే మన పాఠశాలలో మీకందరికీ తెలిసిన విషయమే, మరొక్కసారి ఈ విషయం గురించి మాట్లాడుతున్నాము. ఐదవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సీనియర్ ఇంటర్ వరకు మనకి పిల్లలు ఉంటారు, క్లాసెస్ జరుగుతాయి. అయితే ఇప్పటి వరకు మన పాఠశాలలో నమోదైన students year five hundred and thirty five. యాక్చువల్గా మనకి శాంక్షన్ స్ట్రెంత్ అయితే సిక్స్ ఫార్టీ వరకు ఉంటుంది. ఇంకా మనకి కొద్దిగా fifth class and sixth class లో ఉన్న వెహికల్స్ ఫిల్ అయిపోతే ఆ స్ట్రెంత్ మనం రీచ్ అవుతాం. అదేవిధంగా మన పిల్లల యొక్క అభ్యసన సామర్థ్యాలు కనుక మనం గమనిస్తే ఈ కళాశాలలో ఉన్న, అదేవిధంగా పాఠశాలలో ఉన్న పిల్లలందరూ కూడా చాలా మంచిగా చదువుతున్నారు. అందరి యొక్క అభ్యసన సామర్థ్యాలు చాలా హై లెవెల్లోనే ఉంటున్నాయి. రెండోది ఏంటంటే ఈ కళాశాలకు ఒక మంచి పేరు ఉంది, ఎందుకంటే రిజల్ట్ బాగుంటుంది అన్న పేరు. సో లాస్ట్ ఇయర్ ఇక్కడ చదివినటువంటి టెన్త్ క్లాస్ విద్యార్థుల యొక్క result hundred percent eighty seven percent result వచ్చిందనమాట. ఇదంతా కూడా సాధించడానికి మన ప్రభుత్వం వారు అమలు చేసినటువంటి హండ్రెడ్ డేస్ ప్లాన్ అనేది ఉపయోగపడింది. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే ఎవరైనా సరే స్టూడెంట్స్ వెనకబడ్డారు అని అనుకుంటే.